పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను రైటర్ బేసిక్ రైతులు పామ్ ఆయిల్ ని ఎందుకు ఎంచుకోవాలి దీని వల్ల వచ్చేటువంటి లాభాలు ఏంటి రైతులకు లాభాలతో పాటుగా నష్టాలు కూడా ఏమైనా ఉంటాయా వీటన్నిటికీ సంబంధించి మనతో మాట్లాడేందుకు డాక్టర్ శ్రీ రంగనాయకులు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం కంప్లీట్గా ఈ యొక్క కి సంబంధించి పామాయిల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నామండి సార్ బేసిక్గా రైతులందరూ కూడా ఈ మధ్య కాలంలో పామ్ ఆయిల్ వైపు ఏదైతే పామ్ ఆయిల్ వైపు మరలాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు కొందరు వెళ్తా ఉన్నారు బట్ రైతులు ఎంచుకోవడానికి బలమైనటువంటి రీజన్ ఏంటి మంచి ప్రశ్న అడిగారండి ముఖ్యంగా పామ్ ఆయిల్ రైతులు ఎందుకు ఎంచుకోవాలి అంటే మనకి మార్కెట్ అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి ఒకటి ఉంటాలి ఏదన్నా మనకి ఏదన్నా పంట వేస్తే ఆ పంట కొనుగోలు చేయడానికి ఏదో ఒక వ్యవస్థ ఉండాలి అంత బలమైన వ్యవస్థ ఉన్నటువంటి ఒక పామాయిలే ఈ ప్రపంచంలో ఉన్నది మన భారతదేశంలో ఉంది ఇదేంటంటే వ్యవస్థ ఏంటంటే పామాయిల్ వేయించే రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకి పంతొమ్మిది వందల తొంభై మూడు ఆయిల్ పామ్ చట్టం ప్రకారం వారి దగ్గర పామాయిల్ తోటలు వేయించడమే కాదు పామాయిల్ తోట వేసిన దగ్గర నుంచి వారికి పర్యవేక్షణ ఎట్లా ఉండాలి ఎట్లాంటి మందులు చేయాలి ఎటువంటి ఎరువులు వేసుకోవాలి తర్ఫీది ఇవ్వడమే కాకుండా వాళ్ళకి గెలలు వచ్చే సమయానికి నిర్దిష్టమైన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి కొనుగోలు చేసిన తర్వాత పదిహేను రోజులకి వారి యొక్క సంబంధిత బ్యాంక్ ఖాతాలో పైసలు జమ చేయడం జరుగుతుంది తద్వారా ఈ పంట మంచి ప్రాచుర్యం పొందింది ఏ పంటకి లేనటువంటి విశిష్టత ఉంది ఎందుకంటే రైతు ఈ రోజున ఏదన్నా పంట వేసుకుని అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్ముకోవాలనేటువంటి పరిస్థితి ఉంది అమ్మిన తర్వాత ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా వారికి తెలియని ఈ రోజుల్లో పామాయిల్ పంట ఒక కల్ప వృక్షం లాంటిది ఖచ్చితంగా అందుచేత రైతులు ఇది వేసుకుంటే లాభదాయకం అలాగే వారి ప్రగతికి ఎంతో శుభదాయకం సార్ రైతులకు మీరు ఇచ్చేటువంటి పామాయిల్ ఏదైతే ఉందో దీనివల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్ ఉండబోతా ఉంది మీరు ఇచ్చేటువంటి ఈ సీడ్ ఏ రకం మంచిదండి మేము ఇచ్చేటువంటిది ఇక్కడ రైతులకి ఢిల్లీ లామే హ్యాష్ ట్యాగ్ ఎస్ అంటే ఈ యొక్క ఢిల్లీలో ఏమే హ్యాష్ ట్యాగ్ ఎస్ అనేటువంటి వెరైటీ సిరాడ్ కంపెనీ ఫ్రెంచ్ యొక్క ఫ్రెంచ్ ప్రభుత్వం యొక్క అనుబంధ సంస్థ పామిలెట్ ఉంటుంది వారి యొక్క సంస్థ ఇచ్చేటువంటి విత్తనాల్ని రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ విత్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది ఎత్తు ఎక్కువ పెరగదు అంటే డ్వార్స్ నేచర్ ఉంటుంది అలాగే నీటి ఎద్దడిని తట్టుకునేటువంటి రకం మూడోది అత్యధికంగా మనం తెలుసుకోవాల్సింది కొన్ని రకాల తెగుళ్ళ నుంచి కూడా నీకు రెసిస్టెంట్ ఉంటుంది అందువలన ముఖ్యంగా దీనివలన అధిక ఆదాయం కూడా ఎక్కువ గెలలు పొంది ఎక్కువ ఆదాయానికి నాంది పలుకుతుంది కాబట్టి ఈ వెరైటీ ఇవ్వడం జరుగుతూ ఉంది రైతులు ఇతర పంటల నుంచి ఈ పామ్ ఆయిల్ వైపు మళ్ళితే వాళ్ళకు వచ్చేటువంటి లాభాలే ఏదైనా ఒక రైతు ఇతరత్ర పంటలు వేసుకుంటే వరి కానీ లేకపోతే ఇతరత్ర పంటలు వేసుకున్నప్పుడు ఎకరానికి ఒక మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకేసారి ఆదాయం వస్తుంది ఆ ఆదాయం వచ్చిన తర్వాత ఎకరానికి వచ్చేటువంటి ఆదాయం ఇరవై నుంచి ముప్పై వేల నుంచి ఉండదు ఒకవేళ ముఖ్యంగా కొంతమంది రైతులకి మిర్చి వేసుకునే రైతులు మిరప వేసుకునే రైతులు కూడా ఒక్కొక్కసారి పీక్స్కి వెళ్తారు ఒక్కోసారి ఆదాయం ఉండదు నిన్న నేను చూశాను ఒక రైతు దగ్గరికి వెళ్తే పొగాకు వేశారు కర్నూలు జిల్లాలో ఒకటి చూసినా నిన్న వాళ్ళకి సార్ మా కొనుగోలు చేయడానికి రేటు కూడా లేదు సార్ అన్నారు కానీ పామాయిల్ అలా కాదు ఎందుకంటే పామ్మాయిల్ కనుక ఒకసారి వేసుకుంటే మూడు సంవత్సరాలకు అంతర్ పంటల్లో ఆదాయమే కాకుండా మూడు సంవత్సరాల తర్వాత కూడా అంతర్ పంటలు వేసుకునే అవకాశం ఉంది అలాగే ప్రధాన పంట అయినటువంటి ఆయిల్ పామ్లో మీకు ముఖ్యంగా ఎకరానికి ఎంతో ఆదాయం వస్తుంది ఘనమైన ఆదాయం అది కూడా ఆదాయం ఎలా ఉంటుందంటే ప్రతి పది రోజుల నుంచి పదిహేను రోజుల పాటు ప్రతి నెలకి రెండు నుంచి మూడు దఫాలు కోసుకోవచ్చు అలాగే సంవత్సరం పాటు కూడా ఆదాయం వస్తుంది సరే ఇప్పుడు అందరు పంటల కింద చాలా రకాల పంటలు వేస్తూ ఉంటారు ఏ రకమైనటువంటి పంటలు వేసుకోవాలి ఎక్కువ శాతం రైతులు ఈ ఫామ్ ఆయిల్ వేసుకునేటప్పుడు ఎలాంటి పంటలు వేసుకుంటే బాగా దిగుబడి వస్తుంది మంచిదండి ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి ఆయిల్ పాంప్ పంట వేసే రైతులు అందరూ కూడా ప్రధానంగా వరి తప్పించి ఇతరత్ర పంటలు ఏదైనా వేసుకునే అవకాశం ఉంది అయితే ముఖ్యంగా కూరగాయలు అలాగే మీరు అపరాలు అలాగే మినుములు కావచ్చు లేకపోతే కందులు కావచ్చు ఇంకా చెప్పాలంటే అన్ని రకాల పూలు కానీ ఎలాంటి పంటలన్నా దీనిలో వేసుకుని ఆదాయం పొందడానికి అవకాశం ఉంది అయితే వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా మీరు ఈ పామాయిల్ తోట చూసినప్పుడు ఏదైతే ఉందో మొట్టమొదటి సంవత్సరం ఈ ఆకు ఎంతవరకు ఉందో అంతవరకు మీరు చూశారు కదా రైతు మీరు వదిలేశాడు అంటే ఈ రైతు ఆ ఈ పరిధిలో దీని వేరు వేరు వ్యవస్థ విస్తరించి ఉంటుంది ఈ వేరు వ్యవస్థ ఎప్పుడైతే విస్తరించి ఉంటుందో మీరు ఖచ్చితంగా ఆ పంట పూర్తిగా పామాయిల్ ఎదగడానికి ఉంటుంది ఇతర అంతర పంటలు చేసుకోవడానికి ఉంటుంది మొట్టమొదటి సంవత్సరం ఒక మీటరు రెండో సంవత్సరం ఆకు పెరిగేటప్పుడు రెండు మీటర్లు మూడో సంవత్సరం మూడు మీటర్లు కూడా మీరు గాలి వదులుకుని దాన్ని మొక్క ఎదగడానికి చేసుకోవాలి అలాగే చాలా మంది రైతులు ఏమంటారు అంటే సార్ మాకు అంతర పంటలు వద్దు మేము ఖాళీగా పెట్టుకుంటామంటారు అంతర పంటలు వ్యయత్వం కాకపోయినా మనము పచ్చిరొట్ట అనేటువంటి జనుము జీలుగన్నా వేసుకుని మొక్కకి పూర్తిగా భూమి కవర్ చేయాలి ఎందుకంటే భూమి లోపల ఆర్గానిక్ మ్యాటర్ అంటే సేంద్రీయ పదార్థం ఎండకు తగిలి దానిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ అంతరించిపోయే అవకాశం ఉంది తద్వారా భూమి యొక్క సత్తువు తగ్గిపోతుంది కాబట్టి ఖచ్చితంగా రైతులు అంతర పంటలు వేసుకోకపోయినా ఖచ్చితంగా మీరు జనుము జిలుగు లాంటి వేసుకుని ఈ ముందు మూడు సంవత్సరాలు వేసుకోండి నాలుగో సంవత్సరం నుంచి లాగాయితూ నీడ వచ్చిన తర్వాత పెరిగేటువంటి అంతర పంటలు కొన్ని ఉన్నాయి అంతర పంటలు ఎలాంటి అంటే మనం మామూలుగా కోకు వేసుకోవచ్చు లేకపోతే మీరు చెప్పేటువంటి నట్మెగ్ జాజికాయ వేసుకోవచ్చు ఇంకా నీడ వచ్చిన తర్వాత మీరు ఏ మన మిరియాలు వేసుకోవచ్చు అలాంటి ఎన్నో రకాల పంటలు ఉన్నాయి అందుకోసం మీరు రైతులకి వారికి ఏ పంటలు ఇంతకుముందు వేస్తున్నారో అదే పంటలు మొక్కజొన్న వేసుకోవచ్చు లేకపోతే కాటన్ వేసుకోవచ్చు అలాంటి ఏ పంటన్నా వాడు వేసుకునే అవకాశం ఉంది కానీ ఒకటే ఒకటి నేను చెప్పిన ప్రకారం మొక్కకి గాలి ఆడటానికి దాని వేరు విస్తరించడానికి మొట్టమొదటి సంవత్సరం ఒక మీటరు రెండవ సంవత్సరం రెండు మీటర్లు మూడో సంవత్సరం మూడు మీటర్లు ఖాళీ ఉంచి మిగతా భాగంలో వంతర పంటలు వేసుకుంటే ఎంతో సార్ చాలా చాలామంది రైతులకి ఒక అపోహ ఉంది కొంత డౌట్ కూడా ఉంది సో ఎలాంటి భూముల్లో ఈ పోమాయిల్ పంట వేసుకోవాలి అన్నటువంటి చాలామంది రైతులు ఒక క్వశ్చన్ రేజ్ చేస్తాను దీనికి మీరు ఇచ్చేటువంటి సమాధానం ముఖ్యంగానండి ఆయిల్ పామ్ వేసే రైతులు ఎలాంటి భూములు వేసుకోవచ్చు అంటే తేలిక నుంచి మద్యపాటి భూములు దీనికి శ్రేయస్కరం అలాగే చాలామంది రైతులు మా దగ్గరికి వస్తూ ఉంటారు మా దగ్గర నల్ల భూములు ఉన్నాయండి వేసుకోవచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు ఖచ్చితంగా నీరు నిలవ ఉందని భూములు ఏదైనా కూడా పామాయిల్ తోట వేసుకోవడానికి అనుకూలం కొంతమంది రైతులు మన ఖమ్మం జిల్లాలో కావచ్చు ఇతరతర జిల్లాల్లో ముఖ్యంగా నల్ల భూముల్లో వేసి మామూలుగా వేసేటువంటి ఎర్ర భూములు కానీ లేకపోతే ఇసుక భూముల్లో కానీ అంటే శాండీ లోమ్స్ అంటాం అలాంటి భూముల్లో వేసుకుని సేద్యం చేసి ఎక్కువ కూడా ఆదాయం వచ్చే రైతులు ఉన్నారు దానికి ఏంటంటే తీసుకోవాల్సింది ముఖ్యంగా పామాయిల్ తోట వేసే రైతులు నీరు కొద్దిగా డౌట్ అనిపిస్తే నలుపక్కల కొద్దిగా మూడున్నర రంగుల ట్రెంచి తీసుకుంటే లోపల ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళిపోయి తద్వారా మీరు వ్యవసాయం చేసుకోవచ్చు అలాగే ముఖ్యంగా మొక్క మొదల్లో మీరు ఏం చేస్తారంటే మల్చింగ్ తెలుసు కదండి మల్చింగ్ అంటే పచ్చి రొట్ట కానీ లేకపోతే వ్యవసాయ వ్యర్థాలను కానీ వేసుకుంటే ఆ మొక్క మీకు భూమికి ఎరువు మన భూమికి ఎరువుగా తయారవడమే కాకుండా ముఖ్యంగా భూమి లోపలికి గడ్డి పట్టకుండా ఉంటుంది తద్వారా మీకు సేంద్రియ పదార్థం బాగా అవడం వల్ల మొక్క బాగా ఏపుగా ఇది మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఉంటుంది చాలామంది భయపడుతున్నటువంటి డౌట్ ఏంటి అంటే ఈ బొమ్మాయిలు అనేది పండిస్తాం పంట చేతికి వస్తుంది వచ్చిన తర్వాత దీన్ని ఎక్కడ అమ్ముకోవాలి ఎక్కడ కంపెనీ వస్తుంది సో మేము ఎలా అమ్ముకోవాలి అన్నటువంటి డౌట్తో చాలా మంది రైతులు ఆగిపోతా ఉన్నారు భయపడతా ఉన్నారు వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి నేను ముందుగానే చెప్పానండి ప్రతి కంపెనీకి కూడా ఒక జిల్లా అలాట్ చేయడం జరిగింది ఆ నిర్దేశించినటువంటి జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లా ఆ సంబంధిత కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ పరిధిలో ఉంటుంది ముఖ్యంగా ప్రస్తుతం మనం తీసుకున్నటువంటి జిల్లా ఏదైతే ఉందో మెదక్ జిల్లా ఏదైతే ఉందో లివ్ పామ్ రిసోర్సెస్ ప్రైవేట్ లిమిటెడ్కి కేటాయించడం జరిగింది తద్వారా ఈ కేటాయించినటువంటి జిల్లా పరిధిలో రైతులకు ఫ్యాక్టరీ వారు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు అయితే ముఖ్యంగా ఫ్యాక్టరీ వచ్చేలోపు రైతులకి పంతొమ్మిది వందల తొంభై మూడు ఆయిల్ పామ్ చట్టం ప్రకారం అక్కడ ఒక్కొక్కరికి కూడా ఏదైతే కంపెనీ నిర్దేశించినటువంటి పరిసర పరిసరాలని ఎంచుకుని అక్కడ కలెక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి ఫ్యాక్టరీ వచ్చేలోపు కనుక వారి గెలలు వస్తే ఆ గెలల్ని వారు కొనుగోలు చేసి వారు రైతులకి పేమెంటు ప్రభుత్వం నిర్దేశించినటువంటి రేటుని ద్వారా వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రైతులు ఎవరో కూడా దీనికి అపో చెందాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు ఈ పామాయిల్కి సంబంధించి ఎలాంటి తెగుళ్ళు వస్తూ ఉంటాయి వాటికి సంబంధించినటువంటి నివారణ ఏంటి మంచి ప్రశ్న అండి ఎందుకంటే రైతులుకి పంటల్లో పురుగులు కానీ తెగుళ్ళు కానీ రావడం సర్వసాధారణం అలాగే పామాయిల్లో కూడా కొంతవరకు ఈ పురుగులు రావడానికి ముందు అవకాశం ఉంది అదేంటంటే ముఖ్యంగా ఈ ఇక్కడ మన ముగి పురుగు అంటాం రైనోసెరస్ బీటిల్ అంటాం ఇది మొట్టమొదటిసారిగా ఆశిస్తుంది పామాయిల్ పెట్టగానే ఆశించే అవకాశం ఉంది కాబట్టి దీనికి ముందుగానే మనము చర్యలు తీసుకుంటే తక్షణం దీనికి నివారణ ఉంది ఎందుకంటే ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అంటే దీనికి సాధారణంగా చాలామంది రైతులు ముఖ్యంగా లాండా శైలో అని చెప్పేటటువంటి ఒక మందు ఉంటుంది ఆ పురుగు మందుని ముందుగానే మనము ఏస్తే అప్లై చేస్తే అది మనము రాకుండా ఉంటుంది అంతకంటే ముందు కొన్ని ఇతర ఇతరత్ర విధానాలు కూడా ఉన్నాయి డాంబర్ గోళీలను ఏదైతే ఉంటారో మనం బాల్స్ అవి మువ్వలో పెట్టుకోవచ్చు లేకపోతే కొన్ని గుళికల్ని లైక్ ఫోరైడ్ గుళికలు బ్యాన్ చేశారు కాబట్టి మనం ఏదో ఒక గుళికల్ని క్లోరోపరిఫాస్ గుళికలు కానీ ఏదైనా కూడా మువ్వలో పెట్టుకుని దానికి గనక ఒక ఆకుల్లో మన గుడ్డలో పెట్టుకుని పల్సని గుడ్డలో పెట్టుకుంటే అది కూడా నివారించుకోవచ్చు అయితే ముఖ్యంగా కొంతమంది రైతులు కొన్ని పరిస్థితుల్లో అది మర్చిపోయినప్పుడు అది కొట్టినా కూడా వెంటనే దానికి మందు పురుగు మందు లైమ్డా సైలోహెత్రిన్ ప్లస్ సాఫ్ మందుని అప్లై చేసుకుంటే తిరిగి మళ్ళా కొత్త మువ్వు రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తెగులు తెగులనేటువంటి రావడానికి ఆస్కారం ఉంది అయితే ఇది కూడా చాలా రేర్ అంటే ఎక్కడో కానీ చూడం అది ఎందుకు అంటే మువ్వలో దగ్గర నీళ్లు పడతా ఉన్నా దగ్గర దగ్గర మనం అందుకోసం దానికి ముందుగానే మనం ఏం చెప్తామంటే ఏదైతే సాఫ్ ఉందో ఆ సాఫ్ని ముందుగా ప్రతి పదిహేను రోజులకి మొబలో కొద్దిగా స్ప్రే చేసుకుంటూ ఉంటే అది కూడా రాకుండా నివారించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంది సార్ ఇప్పుడు మీరు ఇదంతా చెప్పారు ఓకే బట్ మీరు ఏదైతే వెరైటీ ఆఫ్ సీడ్ ఇస్తూ ఉన్నారో దానిపైన మీరు మీకున్నటువంటి నమ్మకం ఏంటి దానిపైన ఉన్నటువంటి భరోసా ఏంటి ఇది చాలా మంచి ప్రశ్న అండి ఇది ఎందుకంటే మీరు ఏదైనా ఒక విత్తనం అమ్మిన తర్వాత ఆ విత్తనం అమ్మిన రైతుకి అమ్మిన రైతుకి డీలర్ కానీ లేకపోతే సంబంధిత అమ్మినటువంటి కంపెనీ కానీ వాళ్ళు కనిపించడం మొహం చాటేస్తా అలాంటిది ఈ నేను చెప్పిన సిరాడ్ అనేటువంటి కంపెనీ ఫ్రెంచ్ ప్రభుత్వ సంస్థ అది వారి యొక్క అనుబంధ సంస్థ పామిలి ద్వారా మనకి విత్తనాలు సరఫరా చేయడం జరుగుతుంది సిరాడ్ అంటే ఏంటి అంటే మనకి భారతదేశంలో ఐసిఆర్ ఎలాగో ఫ్రెంచ్ ప్రభుత్వానికి సిరాడ్ అలాంటిది అనమాట ఆ సిరాడ్ ఇండోనేషియా దేశం నుంచి వారి యొక్క శాస్త్రవేత్తల్ని వాళ్ళు పంపించి మనకి వాళ్ళ విత్తనం ఎట్లా పెర్ఫార్మెన్స్ ఉంది వాళ్ళ నర్సరీలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అలాగే వాళ్ళకి ఇవ్వాల్సిన సాంకేతిక సలహాలు మాతో పాటు సమానంగా వాళ్ళు రావటం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే అదే సంస్థ ప్రతినిధులు కూడా మన ముందు ఉన్నారు వారిని ఐఎమ్ కార్డియల్లీ ఇన్వైటింగ్ మిస్టర్ నికలస్ టర్న్బుల్ ద ఏషియన్ హెడ్ ఆఫ్ పామిలిట్ సిరాట్ అండ్ మిస్టర్ శ్రీ విజయన్ ఫ్రమ్ ఇండోనేషియా ఆన్ టు ద స్క్రీన్ Family Siret has uh, over 80 years of experience in oil palm breeding uh, started in uh, Côte d'Ivoire Africa and has expanding all over the world since uh, it is the only company that is uh, developing uh, the varieties and distributing in all three continents South America Africa Southeast Asia and now India I personally have been uh, involved in the industry for the past 15 years in Indonesia Malaysia and Thailand and have been involved in the projects in India uh, for the past six years. Um, we see tremendous success because we feel that this variety has been developed for very similar uh, uh, climatic condition as we see in Telangana. And so it is a variety that is uh, showing a very good drought tolerance, a very, very short growth, so easy harvesting and with మ్యాక్సిమం ఈల్ అండ్ ఆయిల్ రికవరీ అండ్ సో ఫర్ దిస్ రీజన్ వీఆర్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ ఇన్ దొటెన్షియల్ దిస్ వెరైటీ విల్ బూయింగ్ టు తెలంగాణ ఫార్మర్స్ సార్ ఈ పామ్ ఆయిల్కి సంబంధించి ఇదంతా బాగానే ఉంది బట్ ఇక్కడ ఏంటి అని అంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఏవైనా పథకాలు వీటికి అదుతాయా అంతేకాకుండా రైతులు ఎవరిని సంప్రదించాలి ఎలా సంప్రదించాలి ఇది చాలా మంచి ప్రశ్న అండి ఎందుకంటే ఒక ఒత్తి వేసిన తర్వాత నూనె వేయకపోతే అది దీపం ఎలా వెలగదో అలాగే రైతులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు రెండు కళ్ళగా ఉండి మనకి ఎంతో విధంగా సబ్సిడీలు ఇస్తూ ఉన్నారు ఈ విధంగా మనకి రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్ఎంఓ పథకాన్ని మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది అలాగే మనకి ఈ యొక్క సబ్సిడీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు అలాగే మన వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఎందుకంటే వారు స్వయంగా ఒక రైతు రైతుకి ఆయిల్ పామ్ వేసుకుంటే ఎంత బాగా వస్తుందో ఆయన చెప్పదలిగినట్టు చెప్ప చెప్పదగినట్టుగా మిగతా ఎవరు చెప్పలేరు ఎందుకంటే ఒక విషయం ప్రతి మీటింగ్లో వారు చెప్తూ ఉంటారు ఎందుకంటే అదే వారికి స్ఫూర్తి అందరూ కూడా రైతులు అది స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే వారు చెప్పే మాట రాత్రి పడుకుని తెల్లవారుజాను నిశ్చింతగా పడుకుని పొద్దున్న లెగిసి చూస్తే నా పంటకు ఏమీ లేదనేటువంటి ఏమీ అవ్వదు అనేటువంటి భరోసా ఇచ్చేటువంటి పంట మన పామాయిల్ పంట మాత్రమే ఎందుకంటే రాత్రి పడుకుంటాడు చేతికి అందుకు వచ్చేది నోటికాడకు వచ్చే కూడుని ఏ వర్షాల వలన అకాల వర్షాలు కావచ్చు గాలి దుమారాల వల్ల కావచ్చు మీకు పంటలు పాడైపోతున్న ఈ తరుణంలో మనకి ఆయిల్ పాం పంట చెక్కు చెదరకుండా ఉంటుందనటంలో ఎటువంటి సందేహం లేదని మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు వారు ఎంతో మనకి రైతులకి చెప్తా ఉన్నారు వారిని ఆదర్శంగా తీసుకుని వారి మాటలను బట్టి ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని రైతులు వినియోగించుకుని ముఖ్యంగా ఎంతో లాభపడాలని నేను కోరుకుంటా ఉన్నానండి సార్ కంప్లీట్గా క్షేత్రస్థాయిలో సలహాలు సూచనలు కావాలి అంటే ఎలా సంప్రదించాలి మా కంపెనీ ప్రతినిధులైనటువంటి క్షేత్రస్థాయి ఫీల్డ్ ఆఫీసర్లు కావచ్చు అలాగే ఇందాక చెప్పినట్టుగా మన కంపెనీ మేనేజర్లు కావచ్చు వాళ్ళతో పాటు వ్యవసాయ విస్తరణ శాఖ కావచ్చు వ్యవసాయ శాఖ అధికారులు అలాగే ఉద్యాన శాఖ అధికారులు కావచ్చు వీళ్ళందరితో పాటు సంప్రదిస్తే వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు ఇస్తారు అలాగే ముఖ్యంగా నన్ను సంప్రదించాలనుకునేటువంటి వారికి నా నంబర్ షేర్ చేస్తాను వారు వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు నా నంబర్ ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ ఫోర్ ఫైవ్ టూ సిక్స్ సెవెన్ త్రీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్ థ్యాంక్ యూ నేను కూడా మీకు చాలా ఇతో మేము థ్యాంక్స్ చెప్తా ఉన్నాం ఎందుకంటే దీని ద్వారా మా రైతులకి ఈ సమాచారం చే చేరవేయడంలో మీ సుమన్ టీవీ వారు దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు కూడా నేను హార్థిక శుభాభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సో మొత్తానికి రైతులకు ఉన్నటువంటి అనేక సమస్యలు డౌట్స్కి ఒక క్లారిఫికేషన్ ఒక క్లారిటీ ఈ వీడియో కావాలి హోమాయిల్ చేయాలి పండించాలి అనుకునేటువంటి రైతులకి కంప్లీట్గా అందులో వచ్చేటువంటి లాభాలు నష్టాలు ఇలా అన్నీ కూడా కంప్లీట్ గా కూడా ముందుకు తీసుకురాబోతా ఉన్నాం ఈ వీడియో ద్వారా ఈ వీడియో కంప్లీట్ గా అందరూ చూసి ఆయిల్ పండించాలనే రైతులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీ సాధ్యం ఇప్పుడే సంప్రదించండి